తమిళనాడు ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ల్యాప్టాప్ కొనుగోలు టెండర్ దేశంలోనే అతిపెద్దదిగా మారింది. ఈ టెండర్ ద్వారా రాష్ట్రంలో సుమారు ఇరవై లక్షల ల్యాప్టాప్లు రెండేళ్లలో కొనుగోలు చేసి పది లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ భారీ టెండర్ను తమిళనాడు ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ జారీ చేయగా దేశీయ, అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. Dell, H P, Lenovo, Acer, Asus, Samsung వంటి కంపెనీలు ప్రభుత్వంతో పలుమార్లు చర్చలు జరిపినట్టు సమాచారం. మైక్రోసాఫ్ట్, గూగుల్, ఇంటెల్ తదితర ప్రముఖ టెక్ సంస్థలు కూడా అధికారులతో సమావేశమయ్యాయి. ఈ టెండర్ మొత్తం రెండు వేల కోట్ల వ్యయంతో రెండు విడతల్లో అమలు చేయనున్నారు. మొదటి దశలో పది లక్షల ల్యాప్టాప్లు కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఒక్క ల్యాప్టాప్ను సగటున ఇరవై వేల రూపాయల చొప్పున కొనుగోలు చేయాలని భావిస్తున్నారు. ఇంటెల్ కోర్ లేదా ఏఎండి రైజన్ సమానమైన ప్రాసెసర్, ఎయిట్ జీబీ ర్యామ్, పద్నాలుగు అంగుళాల screen, S S D storage, U S B type C port వంటి ఆధునిక సాంకేతిక ఉండాలని తమిళనాడు ప్రభుత్వం సూచించింది. ఈ టెండర్కు సంబంధించి ఇప్పటికే నాలుగైదు రౌండ్ల కన్సల్టేషన్ జరిగినట్టు అధికారులు తెలిపారు. జూన్ చివరి నాటికి టెక్నికల్ బిడ్లు తీసుకుని ఆపై ఫైనాన్షియల్ బిడ్స్ ఓపెన్ చేయనున్నారు. అర్హత సాధించిన సంస్థలతో మరింత చర్చలు జరిపి తుది నిర్ణయం తీసుకోనున్నారు. గతంలో కూడా తమిళనాడు ప్రభుత్వం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో ఆరు విడతల్లో ఉచిత ల్యాప్టాప్లు పంపిణీ చేసింది. అలాగే ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలు కూడా విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లు అందజేసిన పథకాలు అమలు చేశాయి. ప్రభుత్వ లక్ష్యం డిజిటల్ విద్యకు మరింత బలాన్నివ్వడం, విద్యార్థులకు సాంకేతిక సదుపాయాలు అందించడమే. టెండర్ మొత్తం ఒకేసారి ఇవ్వడంతో ఇది దేశంలోనే అతిపెద్ద ల్యాప్టాప్ టెండర్గా నిలిచింది. దాంతో భారత్లోని టెక్ కంపెనీల నుంచి గ్లోబల్ మల్టీనేషనల్స్ వరకు అన్ని రంగంలోకి దిగాయి.